బులెటిన్ BreakingNews చూస్తున్నాం. గడువు ముగిసినా జరగకుండా నిలిచిపోయిన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు హైకోర్టు మార్గం సుగమం చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో 9ను నిలిపివేసిన ధర్మాసనం పాత విధానం ప్రకారమే ఎన్నికలతో ముందుకు వెళ్లవచ్చని రాష్ట్ర ఎన్నికల సంఘానికి స్పష్టతనిచ్చింది. మొత్తం రిజర్వేషన్లు ఏ పరిస్థితుల్లోనూ 50% పరిమితి దాటకూడదని తేల్చి చెప్పింది. ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన జీవో 9తో పాటు ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన జీవోలు 41, 42లను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice GM మొహియుద్దీన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ జీవోల కారణంగా రాష్ట్రంలో మొత్తం రిజర్వేషన్లు 67%కి చేరుకుంటాయని, ఇది సుప్రీంకోర్టు నిర్దేశించిన 50% పరిమితికి విరుద్ధమని పేర్కొంటూ వాటిపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి ఉత్తర్వులు శుక్రవారం రాత్రి అందుబాటులోకి వచ్చాయి. సుప్రీంకోర్టు గతంలో రాహుల్ రమేష్ వాగ్ కేసులో ఇచ్చిన తీర్పును ధర్మాసనం ప్రస్తావించింది. ట్రిపుల్ టెస్ట్ నిర్వహించే పరిస్థితులు లేనప్పుడు దామాషా ప్రకారం కేటాయించాల్సిన సీట్లను ఓపెన్ కేటగిరీగా నోటిఫై చేసి ఎన్నికలు నిర్వహించవచ్చని ఆ తీర్పులో పేర్కొన్న విషయాన్ని గుర్తు చేసింది. ఇప్పుడు కూడా అదే విధానాన్ని అనుసరించి ఎన్నికలు జరపవచ్చని సూచించింది.
అంతకుముందు ప్రభుత్వం తన వాదనలు వినిపిస్తూ ట్రిపుల్ టెస్ట్ కు అనుగుణంగానే కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు కల్పించామని తెలిపింది. 50% పరిమితి అనేది కఠినమైన నియమం కాదని ప్రత్యేక పరిస్థితుల్లో సవరించుకోవచ్చని వాదించింది. అయితే ఈ వాదనలతో ప్రాథమికంగా ఏకీభవించని ధర్మాసనం వికాస్ కిషన్ రావు గవాలి కేసులో సుప్రీంకోర్టు విధించిన 50% పరిమితిని ప్రభుత్వం అమలు చేయడంలో విఫలమైందని అభిప్రాయపడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
అలాగే అటు బీసీ రిజర్వేషన్ పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9 అయితే అటు హైకోర్టు ధర్మాసనం నిలిపివేసింది. దీంతో పాటు మండల ప్రజా పరిషత్, జిల్లా పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన పంచాయతీ కూడా అటు చట్టం ప్రకారం 2018లో రిజర్వేషన్ మారుస్తూ కూడా సెప్టెంబర్ 26న జారీ చేసిన జీవో నెంబర్ 41, 42 పై కూడా స్టే విధించింది. ప్రస్తుతానికి తాము పూర్తి స్థాయిలో మెరిట్స్ లోకి వెళ్లడం లేదని చెప్పి కూడా అటు క్లియర్ గా అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వికాస్ కిషన్ రావు గవాలి కేసులో కూడా సుప్రీంకోర్టు రిజర్వేషన్ 50% మించవద్దని నిర్దేశించింది. దీన్ని పాటించడంలో పాటు అటు రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందనే చెప్పొచ్చు. దీనికి సంబంధించి అటు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఇచ్చిన జీవోలను కూడా ఈ కోర్టు నిలిపివేసింది. అయితే రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన సంఘం ఏదైతే ఉందో పెంచిన 17 సీట్లను కూడా ఓపెన్ కేటగిరీ సీట్లుగా నోటిఫై చేసి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు నిర్వహించాలని చెప్పి అయితే క్లియర్ గా తేల్చి చెప్పింది. అయితే దీని మేరకు అటు శుక్రవారం అర్ధరాత్రి అంటే నిన్న సాయంత్రం కూడా ఒక కాపీని విడుదల చేసింది. అయితే దానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన ప్రక్రియ అయితే వెలువడినందున కారణంగా కూడా అటు ఈ ప్రక్రియలో ఎటువంటి వాదనలు కూడా ముందుకైతే కొన్ని వాదనలు అయితే ముందుకు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి వాదనలు ప్రాథమిక దశలోనే ఉన్నందున అటు గతంలో కూడా రాహుల్ రమేష్ వా కేసులో కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆధారపడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీంతో పాటు స్థానిక సంస్థ ఎలక్షన్లు కూడా వాయిదా వేసి పరిస్థితి లేకుండా పెంచిన సీట్లను కూడా ఓపెన్ కేటగిరీ సీట్లపై అయితే నోటిఫికేషన్ అయితే క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు జీవో 9 పై హైకోర్టు స్టే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా కీలకంగా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే న్యాయ నిపుణులు, ఉన్నతాధికారులు కూడా సీఎం రేవంత్ రెడ్డిని అయితే సంప్రదింపులు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అది దీనికి సంబంధించి అటు అధికారం పరంగా కానివ్వండి, ప్రతిపక్షాల పరస్పర విమర్శలు కూడా అటు రాజకీయంగా చాలా హాట్ గా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇందులో ముఖ్యంగా చూసినట్టయితే అటు 42% కోటా జీవోపై అయితే హైకోర్టు స్టే విధించడంతో పాటు మున్ముందు అయితే ఏం జరుగుతుందన్న చర్చ కూడా అటు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో.
రైట్ భరత్, అంటే అంతకుముందు కూడా ప్రభుత్వం తన వాదనలు వినిపిస్తూ కూడా ట్రిపుల్ టెస్ట్ కు అనుగుణంగానే కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా కూడా రిజర్వేషన్లు కల్పించామని తెలిపింది. అయితే ఏంటి దీనిపై?
ఎస్, అయితే నివేదిక ప్రకారంగానే అటు ప్రభుత్వం అటు హైకోర్టు ఇచ్చినా కూడా కంప్లీట్ గా ఇందులో ఏంటి అంటే అటు రిజర్వేషన్ పరంగా చూసుకుంటే వీళ్ళు ఇచ్చిన రిజర్వేషన్ లో కూడా కేటగిరీలో కూడా అటు 42 రిజర్వేషన్ లో మైనారిటీ మెన్షన్ చేయాలి అని చెప్పి అటు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసినా కూడా ఇందులో సపరేట్ గా అంటే మైనారిటీ ఇందులో ఉండి బీసీ నాయకులు క్లియర్ గా చెప్తున్నారు, బీసీ కేటగిరీ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా పాపులేషన్ జనాభా కాబట్టి ఇందులో మైనారిటీని మెన్షన్ చేస్తే మాకు వచ్చే రిజర్వేషన్ తగ్గుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మాకున్న కోటాలో చూసుకుంటే ఇతర ఎస్సీ ఎస్టీ కోటా కింద చూసుకుంటే మళ్ళీ చాలా తక్కువగా ఉందని చెప్పి కూడా వాళ్ళు వాపోవడం జరిగింది. దీని నేపథ్యంలోనే ఖచ్చితంగా ఒకవేళ ఈ శాతాన్ని పెంచితే కనుక 50% పెంచి 8% వాళ్ళకి ఇచ్చి 42% మాకు రిజర్వేషన్ ఇవ్వాలి, లేకపోతే ఇండిపెండెంట్ గా మాకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దీని గురించి ఆల్రెడీ అటు ప్రభుత్వం అటు సెంట్రల్ దృష్టికి తీసుకెళ్ళినా దానిపైన పనవ్వలేదు. ఇప్పటికి కూడా దీనిపైన ఖచ్చితంగా అంటే ఆల్రెడీ మొన్న హైకోర్టు స్టే విధించింది కాబట్టి ఆల్రెడీ ఇది రాజకీయాలలో కంప్లీట్ గా చర్చలు నడుస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు ఇంకా బహిర్గతంగా పెట్టట్లేదు కాబట్టి మనం వెయిట్ చేయాల్సింది. ఎందుకంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో దీనికి సంబంధించి మళ్ళీ ఒక కమిటీని వేసి కూడా దీనిపైన ఒక చర్చ చేస్తారని చెప్పి కూడా ఇప్పటి వరకు తెలుస్తుంది. Lavanya.
Right, thank you Bharat.